నమస్కారం, welcome to BRK Bhakti channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరిచార ప్రచారకులు శ్రీ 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 స్వామి ఓం స్వరూప్జీ గురువు గారు. వారిని అడిగి మనకున్న సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభం తల్లి.
గురుగారు, మంత్రాలకు అనేది శక్తి అనేది ఉంటుందంటారా? ఖచ్చితంగా ఉపాసన చేస్తే నిజంగా శక్తి అనేది వస్తుందా?
మంత్రాలకి శక్తి బీజాక్షరాలతో ఉంటుంది సత్యము. నిత్యము మనం చాలా ఇళ్లల్లో అందరూ కూడా సాధన చేస్తూ ఉంటారు. పూర్వీకులు ఎంతో సాధన చేసి ఆ మంత్ర శక్తి ద్వారా దేవతలని దర్శనాలు కూడా పొంది కోరికలు తీర్చుకొని వాళ్ళు ఎన్నో విధమైన మంచి పనులు చేసినట్టు చరిత్ర చెప్తోంది. ఏ దేవుడినైనా ఆ దేవుడికి సంబంధించిన బీజాక్షరాలు ఉంటాయి. రాముడికి ఒక రకం ఉంటుంది, విష్ణువుకి ఒక రకం ఉంటుంది, కృష్ణుడికి ఒకటి ఉంటుంది, వెంకటేశ్వర స్వామికి ఒకటి ఉంది, అమ్మవారికి ఒకటి ఉంటుంది. ఇలా అన్ని దేవుళ్ళకి, శివుడికి ఒకటి ఉంటుంది. ప్రతి దేవుడికి ఒక బీజాక్షరం ఉంటుంది. తప్పకుండా ఆ యొక్క ఉపాసన చేయడం వల్ల ఆ దేవుడు గుణాలు కూడా వస్తాయి మనిషికి.
అలాగే
తల్లిదండ్రుల గుణాలు పిల్లలకి ఎలా వస్తాయో ఆ భగవంతుడికి ఎవరైతే ఈ యొక్క ఈశ్వరుడు ఉన్నాడో ఆ తండ్రి యొక్క గుణాలన్నీ కూడాను మనకి వస్తాయి, పొందుతాం.
వస్తాయి.
తర్వాత మనం ఆ యొక్క దివ్యత్వాన్ని కూడా పొందుతాం. ఈ మంత్ర బీజాక్షరాలలో శక్తి ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. ఏ మంత్రం చదివినా, ఏ పూజ చేసినా, ఏ ధ్యానం చేసినా, మంత్రోచ్చారణ చేసినా ఫలితం తప్పకుండా ఉంటుంది. చేసే విధానంలో కాన్సన్ట్రేషన్ ఉండాలా, ఏకాగ్రత ఉండాలా. తర్వాత మీరు నియమాలు అంటే ఉంటాయి.
అంటే నియమాలు ఉంటాయి గురుగారు?
అంటే కొంచెం పద్ధతిగా నియమాలు తగ్గట్టుగా గురువులు బోధించేటప్పుడు మీకు ఏ విధంగా నియమాలు ఆ మంత్రానికి సంబంధించి, ఆ దేవుళ్ళకి సంబంధించింది మీకు వారు ఉపదేశంతో పాటు చెప్తారు. వారు చెప్పిన దాని ప్రకారంగా మనం ప్రవర్తిస్తూ ఆచరిస్తూ కనుక ఉపాసన చేస్తే తప్పకుండా భగవంతుడి యొక్క కృప అనుగ్రహము తథ్యము.
ఇన్నిసార్లే మంత్రాన్ని జపించాలి అనేది ఉంటుందంటారు.
అంటే వాళ్ళు ఒక్కోసారి 108 అని, ఓసారి 1008 అని, గాయత్రి మంత్రానికి ఇన్నిసార్లు అని అలా ఉంది.
అవును,
వారు ఉపాసన చేసే ముందర గురువుగారి ద్వారా మనకి తీసుకునేటువంటి ఆ మంత్ర దీక్ష దాన్ని బట్టి ఆ యొక్క లెక్క.
సమయం కూడా ఉంటుందంటారా గురుగారు?
అంటే సమయం అంటే బ్రహ్మముహూర్తం అయితే చాలా బాగుంటుంది. అది విశ్వం అంతా న్యూట్రల్గా ఉంటూ శక్తి పుంజాలు ప్రవహించి వ్యాప్తి చెందే టైం అది.
అలాగే
బ్రహ్మముహూర్తంలో చేసుకుని ఆ మంత్ర దీక్ష చేస్తే తొందరగా సిద్ధిస్తుందని మనకి పెద్దలు చెప్తారు. మనకి మంత్రదీక్ష ఇచ్చిన వాళ్ళు కూడా చెప్తారు. పూర్వం ఋషులు కూడా చేశారు, వారు కూడా చెప్పారు. చాలా డీటెయిల్స్గా ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ దీక్ష యొక్క విశేషము. మంత్ర దీక్ష, ఉపాసన, మంత్రోపాసన అనేటువంటివి కొన్ని ఉన్నాయి. అవి చేస్తే తప్ప ఇది మనం పొందలేం. అందుకనే విశేషంగా మీకు గురువులు, సద్గురువుల ద్వారా పొంది సద్గురువుల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వల్ల ఇది సాధ్యమవుతుంది. తప్పకుండా మనం సాధించవచ్చు. ఆ యొక్క మంత్రశక్తిని పొందొచ్చు. ఆ దివ్య శక్తిని కూడా మీరు పొందొచ్చు. ఇందులో సందేహం లేదు. తప్పకుండా ప్రాక్టీసెస్ చేయండి. కానీ ప్రాక్టీసెస్ చేస్తేనే పొందగలుగుతాం అనే విషయం అందరికీ తెలుసు. మనసు పెట్టి చేస్తే తప్పకుండా ఆ యొక్క విశేష ఫలితాన్ని మనం పొందుతాం. తథ్యము. చేయండి తల్లి.
అలాగే గురుగారు.
అమ్మ శుభం తల్లి.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
అమ్మ.